నమస్తే అండి. ఆంధ్రుల ఆరాధ్య దైవము తిరుపతి తిరుమల దేవస్థానం, అలాగే ప్రపంచవ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నటువంటి భక్తులు ఉన్నటువంటి సందర్భంలో ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవంగా ఇప్పుడు కోరిన కోరికలు తీర్చేటటువంటి ఇలవేల్పుగా అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా కొలుచుకున్నటువంటి సందర్భము, పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు ఆంధ్రజ్యోతి తెలియజేసినటువంటి కొన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకునేటటువంటి వివరాల్లోనికి వెళ్దాం. భక్తుల గుండెల మీద నుంచి పెద్ద బరువు దించేసింది ఆంధ్రజ్యోతి. ప్రతిష్టాత్మక కేంద్ర ల్యాబ్ సర్టిఫికేటు ఇచ్చి యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పినటువంటి 4 ట్యాంకర్ల నెయ్యిని లడ్డూ తయారీకి వాడకుండా వెనక్కి పంపేశారు. ఇది ఆంధ్రజ్యోతి చెప్పినటువంటి మాట. అంటే ఏ సర్టిఫికేట్ అయితే ఉందో ఆ సర్టిఫికేట్ వచ్చినటువంటి నెయ్యిని, ఆ సర్టిఫికేట్తో వచ్చినటువంటి నెయ్యిని ముందుగానే కల్తీ అని గుర్తించి వెనక్కు పంపేశారు. ఇది ఒక పాయింట్. ఇక రెండో పాయింట్ ఏంటంటే తిరుమల తిరుపతిలో ల్యాబులు ఉన్నాయి, ఇది వాస్తవము, ఇది కూడా ఆంధ్రజ్యోతినే చెప్పింది. అయితే వాటిల్లో సరిపడా సౌకర్యాలు లేవు. నెయ్యి సరఫరాదారును ఎంపిక చేసిన తరువాత సదరు సరఫరాదారు సంబంధిత సంస్థ నుంచి నాణ్యత పరమైనటువంటి సర్టిఫికేట్ తెచ్చి ఇస్తాడు ఆ నెయ్యి సప్లై చేసినటువంటి వాడు. సరఫరా చేసే సంస్థ స్థితిగతులను ఉద్యోగులు వెళ్ళి తనిఖీ చేస్తారు ఎప్పటికప్పుడు. ట్యాంకర్లు వచ్చిన తరువాత మార్కెటింగ్ విభాగము గోదాములు దగ్గర శాంపిల్స్ సేకరించి పరీక్షిస్తారు ఉద్యోగులు. సరుకు కొండపైకి చేరాక అక్కడ కూడా ల్యాబ్ టెస్టులు చేస్తారు. ఇది ఆంధ్రజ్యోతి చెప్పినటువంటి విషయమే, రెండో పాయింట్. అయితే గత 5 ఏళ్లలో ఇవేవీ సక్రమంగా జరగలేదనే ఆరోపణలు ఉన్నాయి అంటోంది ఆంధ్రజ్యోతి. నెయ్యి సరఫరా చేసే సంస్థ దగ్గరకు సిబ్బంది వెళ్ళడం మానేశారు అని సమాచారం అంటోంది ఆంధ్రజ్యోతి. ఇప్పటికీ ల్యాబుల్లో హెల్త్ ఇన్స్పెక్టర్ రేంజ్ అధికారి సారథ్యంలో 5 సిబ్బంది కనీస స్థాయి పరీక్షలు మాత్రం నిర్వహిస్తున్నారు అంటోంది. కానీ మైసూరులోని పెద్ద ల్యాబ్లో పనిచేసిన ఓ అధికారిని కాంట్రాక్టు ప్రాతిపదికన టీటీడీ నియమించుకుంది అని కూడా చెబుతోంది. సమగ్రమైన పరీక్షలు జరగాలి అంటే అందుకు తగినటువంటి యంత్ర సామాగ్రి పరికరాలు కావాలి, అవి లేవు, అది విషయము అని ఈ విధంగా ఆంధ్రభూమి చెబుతుంది. ఆ విధంగా చూసుకున్నా కానీ దానిలో అక్కడ తప్పు జరిగేటటువంటి పరిస్థితి అయితే కనిపించలేదు. తప్పు నిరూపించాలని చూసినప్పటికీ కూడా దాంట్లో ఉన్నటువంటి అక్కడ జరుగుతున్నటువంటి విషయాల్లో తప్పు అయితే కనిపించినటువంటి విధంగా ఉంది. ఇది చంద్రబాబు గారు కావాలని ఈ జమిలి ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో జమిలి ఎన్నికలకు సంబంధించి కేంద్రం ఆమోదం తెలిపినటువంటి విషయంలో లోక్సభలో పార్లమెంట్లో కూడా దీని బిల్లు ప్రవేశపెట్టి అక్కడ కూడా నెగ్గుకొచ్చిన తర్వాత దీనిపైన కీలకమైనటువంటి ప్రకటన వస్తుంది. కాబట్టి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి మీద ఒక అస్త్రం ప్రయోగించేదానికి జగన్కి కళ్ళెం వేయటానికి ఇది జరుగుతుంది ఇట్లాంటి తంతు అన్నటువంటి విధంగా ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్నటువంటి విషయము. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.